దీక్ష దివస్ ఈరోజు KCR గారు అరవై అరవై సంవత్సరాలు ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వీరుడు దేవుడు KCR గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ గద్వాల, అలంపూర్, నడిగడ్డ ప్రాంతంలో బీఆర్ఎస్ గట్టిగా ఉంది. లీడర్లు కాదు, కింది స్థాయిలో కూడా గట్టిగా ఉంది. మనం అందరం కలిసి అందరం కలిసి రేపు ఎలక్షన్లో, రేపు సర్పంచ్ ఎలక్షన్ కూడా మన ఊళ్ళో మన పేరు వచ్చిన వ్యక్తి కూడా మంచిగా అందరూ కలిసికట్టుగా సపోర్ట్ చేసి ఇంటి ఇల్లు తిరిగి ప్రచారం చేసి మన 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 పార్టీ నుంచి నిలబడిన వ్యక్తులను అత్యధిక మెజారిటీ గెలిపించుకుని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే ఈ గద్వాల నగర ప్రాంతంలో BRS పార్టీ గట్టిగా ఉంది. ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ఖచ్చితంగా BRS పార్టీలో KCR గారు KCR గారు కేటీఆర్ గారు వచ్చిన వ్యక్తి ఖచ్చితంగా గెలుస్తారని గెలుస్తారని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ విజయ దీక్ష దివస్ దీక్షని విజయం చేస్తే ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. నాయకత్వం. జై హింద్.
Thank you.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, KCR గారి నాయకత్వం KCR గారి నాయకత్వం జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై తెలంగాణ, జోహార్ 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 జోహార్.
అనిల్ అనిల్.
జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు.
విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్.
అన్న మాకంటే కూడా సీనియర్, ఎక్కడ ఏ పార్టీ కార్యక్రమాలు ఉన్నా కానీ కూడా ఎవరైనా కనపడతారు కనపడరు కానీ నాగర్దొడ్డి వెంకటరమణ కనపడతారు. మరి పార్టీకి ఆయన ఎప్పటి నుంచో సేవ చేస్తున్నాడు అన్నగారికి, మరి నాతో పాటు మిత్రులందరికీ. మరి గద్వాల టౌన్ అంటేనే పేరు ఎవరు తినపడుతుంది అంటే ఎవరు తినపడుతుంది కదా కేశవన్న గారికి, మరి మాజీ జోగులాంబ టెంపుల్ చైర్మన్ రవిప్రకాష్ గౌడ్ గారికి, మరి అంగడి బసవరాజన్న గారికి, మల్లికార్జున ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఇంకా మా సిస్టరు శ్యామలమ్మ గారికి, ఇంకా మన ఇంకో సిస్టర్కి అందరికి కూడా పేరు పేరున, హేమలతమ్మ గారికి అందరికి కూడా పేరు పేరున దీక్ష దివాస్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ దీక్ష దివాస్ ఎందుకోసం చేసుకుంటున్నామంటే KCR సచ్చుడో తెలంగాణ వచ్చుడో, KCR సచ్చుడో తెలంగాణ వచ్చుడు అనే నినాదం ఎక్కడ వెళ్ళిపోయిందంటే రెండు వేల తొమ్మిదిలో మరి తెలంగాణని ఏ కోశన గారు కూడా ఆంధ్ర పాలకులు కబందస్తాల కింద అణిగిపోతున్న తెలంగాణకి, అరే ఈ తెలంగాణలో ప్రతి ప్రతి గ్రామంలో ఎక్కడ పోయినా కూడా ఏ చెట్టును చూసినా, ఏ గుట్టను చూసినా, ఏ పల్లెల్లో ఏ పొలాన్ని చూసినా పల్లేరులు మలిచే అటువంటి విధానాన్ని చూసి తన మనసు కరించిపోయి ఎలాగైనా నా తెలంగాణ రాష్ట్ర బిడ్డల్ని కాపాడుకోవాలి, నిధులు లేవు, నీళ్లు లేవు, నియామకాలు లేవు అని చెప్పి తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి ఎన్నో ఉద్యమాలు చేసి లాస్ట్కి ఆయన నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష దివాస్కు పూనుకొని పదకొండు రోజులు హాస్పిటల్లో నీళ్లు లే నీళ్లు కాదు కదా ఏది తీసుకోకుండా హాస్పిటల్లో దీక్ష దివాస్ చేస్తే మొన్న గీయన ఏమంటాడు, నిన్న లేదు మొన్న పిసిసి అధ్యక్షుడు అయిన ఆయన ఏమంటారు, ఆయన పేరు గౌడు, మహేష్ కుమార్ గౌడ్ ఏమంటారు అంటే దొంగ దీక్ష చేసినారంట. అరే నాయన మీరు దొంగలు కాబట్టి పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం అయితే కూడా తెలంగాణ ఇవ్వకపోరు, మీది దొంగ పార్టీ, మీరు దొంగలు, KCRని దొంగ అనడానికి నీకు నోరు ఎట్లా వస్తుందని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ నేను ఈరోజు ప్రశ్నిస్తున్నా ఈ వేదిక పైన. ఎందుకంటే తెలంగాణ బిడ్డలు పన్నెండు వందల మంది చనిపోతే కనపడకుండా కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణని పట్టించుకోకుండా ఎక్కడ ఉన్న తెలంగాణ ప్రాంతం ఎడారిగా మారిపోతుంటే, అరే ఈ ప్రాంతాన్ని పట్టించుకునే నాదుడే ముందుకు లేకున్నప్పుడు నేనున్నానని చెప్పి ముందుకు వచ్చి తన ప్రాణాన్ని ప్రాణంగా అడ్డం పెట్టి ఈ రాష్ట్రాన్ని సాధించుకున్న ఒక మహానాయకుడు ఈ దేశంలో ఎవరున్నాడు అంటే అది KCR గారు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తుంది. మరి అటువంటి KCR గారు ప్రాణం కాదు పేగులు తెగించినా సరే నా ప్రాణం పైన చింత లేదు, కానీ నా నా రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుండాలా, నా రాష్ట్రం బాగుండాలా, నా రాష్ట్రంలో నా నా పిల్లలు బాగుండాలని చెప్పి తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి దీక్ష దివసం పూనుకుంటే ఆ రోజు దిగి వచ్చింది ఆయన సోనియా. అప్పుడు వచ్చి ఆయన అది కూడా ఏం తెలుసా, నా బర్త్డే సందర్భంగా నేను తెలంగాణ ప్రకటిస్తున్నా అని చెప్పి గొప్పలు చెప్పుకున్న వ్యక్తి సోనియా గాంధీ. మరి అలా అలాంటి వాళ్ళ కనుసన్నుల్లో మీరు నాయకత్వంలో పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని వెడారి పాలుగా చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా బుద్ధి చెప్పాలో మీరు అందరూ కూడా గమనించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఎన్నో ఉద్యమాలకి, ఎన్నో చరిత్రల ఈ దేశంలో ఎక్కడ ఎవరు చేయనటువంటి ఉద్యమాలు ఎక్కడైనా జరిగినా ఉంటే అది తెలంగాణ ప్రాంతంలోనే. అది కూడా నడిగడ్డలో కూడా ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఎవరు కూడా టీఆర్ఎస్ కండువా వేసుకున్నప్పుడు కూడా కొంతమంది మేమున్నాం పార్టీకి అని చెప్పి అండగున్న అలాంటి ఉద్యమకారులకు అందరూ కూడా నేను నిజంగా కూడా శిరస్సు వంచి నమస్తే చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు గ్రామాల్లో టీఆర్ఎస్ పార్టీకి ఎవరు లేనప్పుడు, పట్టు లేనప్పుడు కూడా మరి మేమున్నామని చెప్పి ముందుకు వచ్చిన ఎంతోమంది ఉద్యమకారులు, నగరదొడ్డి వెంకటరమణ కానీ మరి చాలామంది ఉన్నారు ఉద్యమం. ఇట్లాంటి వాళ్ళకు కూడా నిజంగా సెల్యూట్ చేయాలి. ఎందుకంటే మాట్లాడాలంటే ఎంతో ఉంది, కానీ ఇంకా అన్న వాళ్ళు మాట్లాడేది ఉంది. మరి అన్న అయితే ఇప్పటికే వద్దంటున్నాడు. సరే, కానీ ఏది ఏమైనా కానీ కూడా మనం ఇప్పటికీ టైం లేదు కాబట్టి మాట్లాడే వక్తలు ఉన్నారు. ఈ దీక్ష దివాస్ సందర్భంగా మరి మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు, అదేవిధంగా ప్రతి సంవత్సరం పోయినసారి అయితే చాలా పెద్ద ఎత్తున చేసింటే ఈసారి ఏదో కొంత నాకు ఇది అనిపిస్తుంది. ఇంకా ఇంతకన్నా గొప్పగా మరి హనుమంతన్న నాయకత్వంలో చేసుకోవాలని, మరి నడిగడ్డలో ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా, ఎన్ని ఆశయాలు పెట్టినా కూడా, ఎన్ని పార్టీ ప్రలోభాలు పెట్టినా కూడా పట్టు వదలని మార్పులు అక్కడ ఈ నడిగడ్డకి దిక్కుచ్చుగా ఉన్న ఒక ఒక వ్యక్తి మా చెల్లా వెంకటరామరెడ్డి గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మరి పార్టీకి ఇంతమంది అండదండలు ఉన్నారు, మనం భయపడాల్సిన అవసరం లేదు, పార్టీలో అందరం కూడా పనిచేస్తూ ముందుకు వెళ్ళాలని మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా.
ఇవాళ ఈ సభ సాక్షిగా మేము ఇవాళ ద్రౌపది ముర్ము గారిని పంపిస్తా ఉన్నాం. ఇది ఇవాళ ఈ మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని వచ్చే దీక్ష దివాస్ నాటికి కేంద్ర ప్రభుత్వం ఒకవేళ KCR గారికి కనిపిస్తున్న చల్లా వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో లక్ష మందికి పైగా రైతులతో ఢిల్లీలో ఉన్న రాష్ట్రపతి భవన్ ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే ఐక్యతను చాటుదాం. మనందరికీ తెలుసు, ఇక్కడ మనం గాంధీనో కేసీఆర్ను ఆదర్శంగా తీసుకొని రాజకీయాలు చేస్తున్నాం. కానీ ఇక్కడ బ్రిటిష్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రాజకీయాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నరసింహారెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి. బ్రిటిష్ వాళ్ళు కూడా బెదిరిపోయేటోళ్ళు వాళ్ళని చూసి విడదీసి విభజించి రాజకీయం చేసే దుర్మార్గమైన రాజకీయ నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి దాన్ని గమనించుకొని ఇప్పుడు వస్తున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఒక స్పష్టమైన కార్యాచరణను రూపొందించాలని ఈ జిల్లాలో ఉన్న హనుమంత్ నాయుడు గారికి, కేశవన్న గారికి, పద్మ వెంకటేశ్వర రెడ్డి గారికి, ఈ జిల్లాలో ఉన్న కే మన మన అన్న నారదొడ్డి వెంకటరమణ గారికి, బసవరాజు గారికి, మిగతా ముఖ్యమైన నాయకులందరికీ, కొంతమంది రాలేదు, మా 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 చక్రధరరావు గారు, రాఘవేంద్ర రెడ్డి గారు నామినేషన్ బిజీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ ముఖ్య నాయకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్పష్టమైన కార్యాచరణ తీసుకోండి. పటేల్ జనార్దన్ రెడ్డి అన్న మీరు కూడా మల్దకల్ మండలంలో ఇనిషియేట్ తీసుకోండి. ముఖ్య నాయకులందరూ కూడా ఒక మనమందరం కూడా మండలాలకు ఇన్ఛార్జీలు వేసుకోండి. ఉన్న ముఖ్య నాయకులు మండలాల వారిగా ఇన్ఛార్జీలు వేసుకోండి. వేసుకొని నామినేషన్లు అయిపోయిన తర్వాత ఏ ఏ గ్రామంలో మనం బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు, గ్రామాల వారిగా మన అభ్యర్థికున్న బలాలు బలహీనతలు ఏంటి, అవతల పార్టీ అభ్యర్థికున్న బలపరిచిన అభ్యర్థికున్న బలాలు బలహీనతలు ఏంటి, మన అందరం కలిసి మీరు ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే, ఒక ఒక రోడ్ మ్యాప్ వేసుకుంటే, మీరు పిలిస్తే నేను కూడా వస్తే అవసరం అనుకుంటే మన అందరం కలిసి ఎవరి కార్లు వాళ్ళకు ఉన్నాయి, మన అందరం కూడా మనం అందరం జమై ఒక వంద మందిని జమై ప్రతి గ్రామంలో ప్రచారం చేద్దాం. BRS పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని సర్పంచులుగా గెలిపించమని గడప గడప తిరిగి మొక్కుదామని చెప్పి ఆ కార్యాచరణను కూడా మీరు రూపొందించాలి. ఒక టైం టేబుల్, రోడ్ మ్యాప్ రూపొందించాలి. నామినేషన్లు అయిపోగానే దానికి ఇనిషియేషన్ తీసుకోవాలని చెప్పి జిల్లా ముఖ్య నాయకులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కేటీఆర్ అన్న కూడా ముఖ్య నాయకులందరికీ ఒక మాట చెప్పమన్నాడు. ఈ ఈ సర్పంచ్ ఎన్నికలు అయిపోగానే మీ జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులందరితోని వన్ టు వన్ ఒక్కొక్కరితో పది నిమిషాలు ప్రత్యేకంగా సమావేశమై మాట్లాడతా అని చెప్పి కేటీఆర్ అన్న మీ అందరికి కూడా చెప్పమన్నాడు. మీ అందరినీ పిలుచుకుంటాడు, ఒక్కొక్కరితో ప్రత్యేకంగా సమావేశం మీ అభిప్రాయాలు తీసుకుంటాడు. కాబట్టి ముందుగా మనం మన సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఒక కార్యాచరణను ఒక కార్యాచరణను తీసుకోవాలి. వ్యూహం ఉండాలి రాజకీయాల్లో. మనం గుడ్డలు చెల్లబట్టి పడ్డట్టు పోతే సక్సెస్ కాలేము. మీకు తెలుసు ఇక్కడ ఉన్న దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థ. కాబట్టి మనం ఒక వ్యూహం ఉండాలి. రేపు మనకు బీఫామ్లు రావాలన్నా, రేపు మనం అనుకున్న నాయకులు ఇక్కడ ఎమ్మెల్యే కావాలన్నా, అక్కడ ఎమ్మెల్యే కావాలన్నా, ఎంతమంది సర్పంచులు, ఎంతమంది ఎంపీటీసీలు, ఎంతమంది జెడ్పీటీసీలు గెలిచారో కూడా పార్టీ గమనిస్తుంది. కాబట్టి రాజకీయాల్లో కష్టంతో పాటు వ్యూహం కూడా ఉండాలి. మీరు బాగా కష్టపడుతున్నారు, శ్రమిస్తున్నారు, ఆ రాష్ట్ర పార్టీకి తెలుసు. దాంతోపాటు కొంచెం వ్యూహాన్ని కూడా జోడించండి, బలమైన అభ్యర్థిని గెలిపించండి, ఒక పెద్ద సైన్యాన్ని నిర్మించాలని చెప్పి మీకు తోడుగా, మీకు సోదరుడిగా ఎప్పుడూ నేను మీరు ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. కలెక్టరు, ఎస్పీ, జిల్లా యంత్రాంగం అంతా ఇవాళ కళ్ళు తేలేసి చూస్తూ ఉన్నారు. సిగ్గుపడాలి వాళ్ళందరూ కూడా, సిగ్గుండాలి ఈ జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగాన్ని. ప్రజాస్వామ్యాన్ని రోడ్డు మీద పెట్టి అమ్ముతుంటే, నేను ఇవాళ కార్లు వస్తుంటే చెప్తా ఉన్నాను, అత్యంత వెనుకబడిన గట్టు మండలంలో ఎస్సీ రిజర్వ్ అయిన ఒక గ్రామంలో, గ్రామంలో కూడా లేని హైదరాబాద్లో ఉన్న ఒక అతను ముప్పై లక్షలకు సర్పంచ్ అర్రాసులో పాడుకున్నాడు. ఇంకా హైదరాబాద్ నుంచి ఊరు కూడా రాలే, కానీ సర్పంచ్ను ముప్పై లక్షలకు వాడుకున్నాడు. ఫోటోలు వాట్సాప్లలో చక్కర్లు కొడతా ఉన్నాయి. అర్రాసు వాడుకున్నారు ముప్పై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు అని పాడుకున్న వాళ్ళ ఫోటోలు వాట్సాప్లలో వస్తూ ఉన్నాయి. ఏం వాళ్ళని తీసుకొచ్చి బుక్కలు వేయలేరా కలెక్టర్ గారు, ఎస్పీ గారు?
వాళ్ళని అరెస్ట్ చేయలేరా? ఎందుకోసం ఎన్నికలు ప్రజాస్వామ్యం ఇంత అడ్డగోలుగా నడిగడ్డలో ఉన్న పెత్తందారులు సీడి పంచులను వేలంపాటలో కొనుక్కుంటుంటే కళ్ళు తినేసి చూస్తున్న కలెక్టర్కు సిగ్గుండాలి, చేతులు ముడుచుకొని కూర్చున్న ఎస్పీకి సిగ్గుండాలి, ఈ జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగానికి సిగ్గుండాలి. ఇట్లాంటి వ్యవస్థ నడుస్తున్నప్పుడే, ఇట్లాంటి దుర్మార్గం రాజ్యం వెళ్తున్నప్పుడే KCR గారు ఇట్లాంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా, అన్యాయమైన రాజకీయాలకు వ్యతిరేకంగా, సీమాంధ్ర పాలకుల దోపిడీకి వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ప్రాణాలకు తెగించి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాడు. ఆ మహనీయుని దీక్ష దేశం మెడలు వచ్చింది. ఆ నాయకుని దీక్ష చిదంబ చిదంబరం చిదంబరం వణికేలా చేసింది. మన్మోహన్ సింగ్, సోనియా గాంధీల మెడలు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది KCR గారి దీక్ష. అట్లాంటి పవిత్రమైన దినం నాడు తెలంగాణకు అనేక పండుగలు వస్తాయి, కానీ KCR దీక్షకు పోయిన ఈ రోజే తెలంగాణకు అపూర్వమైన పండుగ, పవిత్రమైన దినం. ఆ రోజు ఇవాళ ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అనేక మంది అనేక రకాలుగా అందరినీ ఆదర్శంగా తీసుకుంటారు. KCR ఏం చేసిండు, KCR ఉద్యమాన్ని ఎట్లా నడిపించిండు, KCR ఎట్లా ఐక్యం చేసిండు, KCR తెలంగాణను ఎట్లా ఐక్యం చేసి తెలంగాణను తీసుకొచ్చిండో మనం అందరం చూసినాం. మళ్ళీ దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పోరాటంలో మీరందరూ భాగస్వాములు. ఆయన ఏం చేసిండో, ఎలాంటి త్యాగాలు చేసిండో అందరికీ తెలుసు. దేశమే చూసింది, మనం చూసినాం. కానీ ఆయన చూసి మనమేం నేర్చుకోవాలి, ఇవాళ మనం ఏం నేర్చుకొని పోవాలి? ఇక్కడికి వచ్చిన వాళ్ళమందరం ముఖ్య నాయకులందరం వచ్చినాం. KCR పోరాటాన్ని చూసి, KCR దీక్షను చూసి, KCR చరిత్రను చూసి మనం ఏం నేర్చుకోవాలి, మనం ఎట్లా మెలగాలన్నదే ఇవాళ మనందరం కూడా మరొక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇవాళ మనకి గడ్డు కాలం ఉండొచ్చు, ఇవాళ రాక్షసులు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతుండొచ్చు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ రాజ్యం బుర్ర బీగుతుండొచ్చు. కానీ KCR లాగా ఉక్కు సంకల్పంతో ఉంటే మహారాక్షసుల్లాగా తెలంగాణ రా ప్రాంతాన్ని పీడిస్తున్న యమకింకర్లైన యమకింకర్ లాంటి రాజశేఖర రెడ్డి, చంద్రబాబుల పాలనాకాలను ఎదుర్కొని ఒంటరిగా నిలబడ్డాడు KCR గారు. ఇరవై ఏళ్ళు రెండు దశాబ్దాల పాటు అనేక అడ్డంకుల్ని, అనేక అవాంతరాల్ని, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎదుర్కొని పార్టీని కాపాడుకున్నాడు, గులాబీ జెండాని కాపాడుకుంటున్నాడు, వస్తుందో రాదన్న తెలంగాణను సాకారం చేసినాడు. మా మూర్ఖులైన ముఖ్యమంత్రులను ఎదుర్కొని పార్టీని కాపాడుకున్నాడు, ఆయన నిలబడ్డాడు. మనం మనం భయపడితే ఎట్లా? ఈ గడ్డుకాలం ఎప్పుడు ఉండదు కదా. రంగారెడ్డి నాకు తెలుసు, వేదికలో ఉన్న పెద్దలకు తెలుసు, రాజకీయాల్లో ఎప్పుడు ఇట్లాంటి పరిస్థితులే ఉండవు, రాజకీయాల్లో ఎప్పుడు ఒకే రకమైన గడ్డు పరిస్థితి ఉండదు. దేశాన్ని ఏలిన ఇందిరాగాంధీ ఖమ్మంకి వస్తే ఆమె ఓడిపోయిన తర్వాత, మాజీ ప్రధాని అయిపోయిన తర్వాత గెస్ట్ హౌస్ కూడా ఇవ్వలేదు, ఆమె ఎక్కడో రోడ్డు మీద ఉండి మాట్లాడిపోయింది. అట్లాంటి గడ్డు కాలం కూడా రాజకీయాలకు వస్తుంటుంది అప్పుడప్పుడు.
అనేక మంది మాజీ ముఖ్యమంత్రులు అనేక మందికి అనేక గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలుగా మనకు కూడా కొంచెం ఇబ్బంది వచ్చి ఉండొచ్చు, ఇబ్బందుల్లో మనం ఉండొచ్చు. కానీ ఈ ఇబ్బందులకు భయపడద్దు. మన KCR ఆదర్శం, KCR పోరాటమే ఆదర్శం, KCR త్యాగమే ఆదర్శం. రెండు మూడేళ్ళు మనం ఈ ఇబ్బందుల్ని పంటి బిగువన భరిస్తే రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, మళ్ళీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలేది గులాబీ జెండానే మనందరికీ తెలుసు. దీన్ని మనం దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నేను నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా సమయం లేదు కాబట్టి ఈ సందర్భంగా మనం గద్వాల జోగులాంబ గద్వాల తెలంగాణ రాష్ట్రానికి ముఖద్వారం మన గద్వాల జోగులాంబ తల్లి జములమ్మ తల్లి ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి వాళ్ళ మనం డిమాండ్ చేయాలి కేంద్ర ప్రభుత్వాన్ని. అనేక మందికి భారతరత్న ఇచ్చినారు కదా, ఎమర్జెన్సీ పెట్టిన ఇందిరాగాంధీకి భారతరత్న ఇచ్చినారు కదా, జయప్రకాష్ నారాయణకి భారతరత్న ఇచ్చినారు కదా, వాజ్పేయికి భారతరత్న ఇచ్చినారు కదా. మరి తెలంగాణ కోట్లాది మంది కలను నిజం చేసి తెలంగాణలో వెలుగులు నింపిన KCR భారతరత్న ఎందుకు ఇవ్వరు? KCR గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా జోగులాంబ గద్వాల జిల్లా నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. పాత్రికేయ సోదరులు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా శిరస్సు వంచి ఈ డిమాండ్ మీరు తెలంగాణ రాష్ట్రానికి వినిపించండి. ఎందుకు అడుగుతున్నాం? ఇవాళ అమిత్ షా మోదీ అమిత్ షా మోదీ గిరిజనుల గుండె మీద తుపాకీ పెట్టి మేము నక్సలైట్లను ఏరేస్తున్నామని చెప్తా ఉన్నారు కదా. కానీ KCR గారు వంద ఆపరేషన్ కగారు చేయని పనిని వంద ఆపరేషన్ కగారు చేయని పనిని తెలంగాణ ప్రజల నుదుటి రాతను మార్చి తెలంగాణలో నక్సలిజం లేకుండా చేసిండు, తెలంగాణలో వెలుగులు నింపిండు, తెలంగాణను సస్యశ్యామలం చేసిండు. మరి అట్లాంటి KCR భారతరత్న ఇవ్వాలా వద్దా? KCR గారు సకల జనుల కలను నిజం చేయడంతో పాటు భవిష్యత్ తరాలకు కూడా ఒక బంగారు భవిష్యత్తును చూపించాడు. తెలంగాణను సస్యశ్యామలం చేశాడు. కోటిన్నర లక్షల లక్షల ఎకరాలని తెలంగాణలో పండించాడు. తెలంగాణలో వ్యవసాయాన్ని సుభిక్షం చేశాడు. రైతుకు ఆసరాగా నిలబడ్డాడు. ఈ దేశంలో ఏ పాలకులకు కలలో కూడా లేని రైతు బంధు అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చిన గొప్ప నాయకుడు రైతు బాంధవుడు KCR. అట్లాంటి KCR గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. KCR గారికి భారతరత్న ఇవ్వడం అంటే తెలంగాణ రాష్ట్రానికి భారతరత్న ఇవ్వడం, తెలంగాణ ప్రజలకు భారతరత్న ఇవ్వడం, నడిగడ్డకు భారతరత్న ఇవ్వడం, నడిగడ్డలో ఉన్న ప్రతి గుండెకు ప్రతి మనిషికి భారతరత్న ఇవ్వడం. అట్లాంటి KCR గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మీ చేతుల్లో ఒక కార్డు ఉంది, దాన్ని అందరూ కూడా ఇలా పట్టుకొని చూపించాలి. రాష్ట్రపతి పైకి లేపి చూపించాలని అందరూ దయచేసి పైకి లేపండి. రాష్ట్రపతి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి మనం ఇవాళ జోగులాంబ గద్వాల జిల్లా నుంచి KCR గారి.